Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము కార్తీక మాసంలో రెండో వారంలో మేము కీసరగుట్టకి శివాలయానికి వెళ్ళామండి. అక్కడ తీసిన వీడియో ఇది. మే మా ఫ్యామిలీ అయితే మేము ఫస్ట్ టైం వెళ్ళాము. మా ఆంటీ వాళ్ళతో మేము కలిసి వెళ్ళాము. ఈసారి ఆంటీ వాళ్ళు తీసుకెళ్ళారు. అదే టెంపుల్ అయితే చాలా బాగుంది. కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారు. మాకు దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. లైన్లో నించొని కాసేపు తర్వాత మేము దేవుని దర్శించుకున్నాము. దేవుని దర్శించుకున్నాక అక్కడే పైన అందరూ కార్తీక మాసంలో కార్తీక దీపాలు వెలిగించుకుంటారు కదా, అక్కడ కార్తీక దీపాలు కూడా వెలిగించుకున్నాం మేము.
ఆగమ్మ ఉషా, ఆకు తెంపుకొస్తుంది.
ఏ ఆకులు తెంపుకొస్తాము?
తమలపాకులు.
అక్క ఇక్కడ ఉంది పెట్టేసి బొట్టు పెట్టండి.
వెయ్యాలా?
పైన ఒకటి ఇక్కడ
చాలు చాలు కదా ఒకటి.
ఐదు నిమిషాలు.
కొబ్బరికాయ కొట్టాలిగా.
మేము పైన కొండపైన దీపాలు వెలిగించిన తర్వాత కిందికి వచ్చేసి కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తే మంచిది కదా, అలాగని మేము ఇంటి దగ్గరనే మేము వంటలు చేసుకొని వెళ్ళాము. అక్కడే పార్కు ఉంది. కిందికి వచ్చిన తర్వాత పార్కులో కూర్చొని మేము అందరము ఇలా వనభోజనాలు అయితే చేస్తున్నాము. వనభోజనాలు చేసిన తర్వాత పార్కు ఉంది, అక్కడ పిల్లలు ఇలాగా ఆడుకుంటున్నారు. పిల్లలైతే చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.